స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం అయితే జీవో విడుదల చేసింది. ఈ జీవోను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. అయితే ఈ Supreme Court ఈ పిటిషన్ అయితే తిరస్కరించింది. Supreme Court ఈ పిటిషన్ ఎందుకు తిరస్కరించిందని చెప్పేసి కూడా వివరణ అయితే ఇచ్చింది. ఆ జీవోకు సంబంధించి కూడా ఇప్పటికే High Court లో ఒక పిటిషన్ విచారణలో ఉందని, ఇప్పుడు ఈ సమయంలో తాము ఈ పిటిషన్ విచారించలేమని చెప్పేసి కూడా Supreme Court తేల్చి చెప్పింది. ఈ పిటిషన్ కూడా తిరస్కరించింది. మనం చూసుకోవచ్చు, తెలంగాణలో ఐదు విడతల్లో అయితే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని ఎన్నికల సంఘం ప్రకటించింది. రెండు విడతల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇందుకు సంబంధించి కూడా షెడ్యూల్ కూడా విడుదల చేసింది. అక్టోబర్ తొమ్మిదిన మొదటి విడతకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ప్రభుత్వం విడుదల చేసిన జీవోను సవాల్ చేస్తూ High Court లో కొందరైతే పిటిషన్ వేయడం జరిగింది. రెడ్డి జాగృతికి సంబంధించి కూడా ఆ పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ విచారించిన High Court అయితే తదుపరి విచారణ అక్టోబర్ ఎనిమిదికి వాయిదా వేసింది. ఈ సమయంలో కొంతమంది అయితే సుప్రీంకోర్టుకు వెళ్ళి ఈ జీవోను సవాల్ చేస్తూ ఇది ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ దాటిపోతుందని చెప్పేసి కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అయితే ఈ విచారణ అంటే Supreme Court ఏం చెప్పిందంటే, ఇది ఆల్రెడీ High Court లో ఉన్నప్పుడు మేము తామేలా విచారిస్తాం, ఇది High Court లో ఉంటుందని చెప్పేసి కూడా పిటిషన్ తిరస్కరించింది. మరోపక్క Supreme Court పిటిషన్ తిరస్కరించడంపై కూడా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా హర్షం వ్యక్తం చేశారు. అంతేకాకుండా మంత్రులు పొన్నం ప్రభాకర్ కావచ్చు, వాకిటి శ్రీహరి కావచ్చు, వీరంతా కూడా ప్రస్తుతం ఢిల్లీలోనే ఉన్నారు. సో Supreme Court పిటిషన్ తిరస్కరించడంతో అయితే వాళ్ళు హర్షం వ్యక్తం చేశారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి కూడా భట్టి విక్రమార్క అయితే పేర్కొన్నారు. అయితే అక్టోబర్ ఎనిమిదిన ఈ పిటిషన్ సంబంధించి అయితే ఏదైతే ఉందో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఇస్తున్న జీవోను సవాల్ చేస్తూ High Court లో పిటిషన్ దాఖలైందో అందుకు సంబంధించి కూడా అక్టోబర్ ఎనిమిదో తేదీ విచారణ జరగనుంది. అయితే కోర్టు ఏం చెబుతుంది, మరి ఇది ఆ ప్రభుత్వం ఇచ్చిన జీవోను సరైంది అంటదా లేకపోతే జీవోను కొట్టవేస్తుందా అని చెప్పేసి కూడా చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరోపక్క చూడొచ్చు, ఇప్పటికే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా రిజర్వేషన్లు ఖరారయ్యాయి. ఏ విలేజ్కి ఏ రిజర్వేషన్ చెప్పేసి కూడా ఇప్పటికే ఖరారైపోయిన నేపథ్యంలో అయితే అభ్యర్థులు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే అక్టోబర్ ఎనిమిది వరకు కూడా అభ్యర్థులు ఆగాలని చెప్పేసి కూడా న్యాయ నిపుణులు చెప్తున్నారు. గతంలో కూడా ఇలాంటి రిజర్వేషన్కు సంబంధించి కూడా జీవో ఇచ్చినప్పుడు కూడా High Court దాన్ని కొట్టివేసిందని, సో అప్పటి వరకు కూడా అభ్యర్థులు ఆగాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే మరోపక్క మనం చూసుకున్నట్లయితే బీసీలకు సంబంధించి కూడా అన్యాయం ఎప్పటి నుంచో జరుగుతుంది. సో ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిందని దాన్ని ఎవరైతే అడ్డు ఎవరు కూడా అడ్డుకోవద్దని చెప్పేసి కూడా బీసీ సంఘాలు కోరుతున్నాయి. సో ఏదేమైనప్పుడు కూడా ప్రస్తుతం సుప్రీంకోర్టులో అంటే సుప్రీంకోర్టుకు వెళ్ళిన వారికి అయితే ఇప్పుడు నిరాశ కలిగింది. ఎందుకంటే High Court లో విచారణ ఉండగా మేము సుప్రీంకోర్టులో విచారించలేమని చెప్పేసి కూడా Supreme Court తేల్చి చెప్పడంతో అయితే వారు ఇప్పుడు High Court కు రానున్నారు. అయితే High Court లో అక్టోబర్ ఎనిమిదవ తేదీ ఏం జరుగుతుందో వేచి చూడాలి.